ఉమ్మడి పాలమూరు జిల్లాలోని కరువు పీడిత ప్రాంతాలకు తాగు, సాగునీటిని సరఫరా చేసే లక్ష్యంతో నిర్మిస్తున్న నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి సంబంధించి మరో ముందడుగు పడింది. జనవరి నాటికి పర్యావరణ అనుమతులు పొందే దిశగా ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించేందుకు ప్రభుత్వం తాజాగా ప్రకటన జారీ చేసింది. జూరాల జలాశయం వెనుక జలాల్ని 3 దశల్లో ఎత్తిపోసి నారాయణపేట, వికారాబాద్ జిల్లాల్లోని మక్తల్, నారాయణపేటతో పాటు కొడంగల్ నియోజకవర్గ పరిధిలో 1,00,000 ఎకరాలకు సాగునీరు, 7 మండలాల్లోని 91 గ్రామాలకు తాగునీరు అందించాలనేది ఈ ఎత్తిపోతల పథకం ప్రధాన ఉద్దేశ్యం. సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఈ ప్రాజెక్టు కోసం 2,945.50 కోట్ల రూపాయలు గతేడాది మంజూరు చేసింది. ఈ ప్రాజెక్టుతో ఏర్పడే పర్యావరణ ప్రభావంపై ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టేందుకు కాలుష్య నియంత్రణ మండలి 2 ప్రాంతాల్లో సభలు నిర్వహించేందుకు నిర్ణయించింది. జనవరి 8న నారాయణపేట జిల్లా దామరగిద్ద, వికారాబాద్ జిల్లా దౌలతాబాద్ మండలాల్లో ప్రజాభిప్రాయ సేకరణ సభలు నిర్వహించనుంది. ప్రాజెక్టుకు సంబంధించి ముంపు, నిర్వాసితం, పునరావాసం తదితర సమస్యల్ని ఆయా సభల్లో తెలియజేయొచ్చు. లేదా అభిప్రాయాలు, అభ్యంతరాల్ని హైదరాబాద్లోని కాలుష్య నియంత్రణ మండలి కార్యాలయంలో లిఖితపూర్వకంగా తెలియజేయొచ్చని అధికారులు తెలిపారు. ఈ ప్రాజెక్టును 3 దశల్లో నిర్మించాలనేది ప్రభుత్వం ప్రణాళిక. 7 టీఎంసీల నీటిని 3 పంప్ హౌజ్ల ద్వారా ప్రెషర్ మెయిన్ పద్ధతిలో తరలిస్తారు. అందుకోసం ఒకటో ప్యాకేజీ కింద 1,179.24 కోట్ల రూపాయలు, రెండో ప్యాకేజీ కింద 1,172.79 కోట్ల రూపాయలకు ఇప్పటికే టెండర్లు పూర్తయ్యాయి. రెండు ప్యాకేజీలలో పంప్ హౌజ్లు, పైప్లైన్ల నిర్మాణం చేపట్టనున్నారు. అందుకోసం మక్తల్ మండలంలో 155.38 ఎకరాలు, ఊట్కూరులో 235, నారాయణపేట 94.14, దామరగిద్ద మండలంలో 75.16 ఎకరాలు సేకరించనున్నారు. అందులో 17.17 ఎకరాలు ప్రభుత్వ భూములు. భూసేకరణ పూర్తవగానే ప్రధాన కాలువలు, డిస్ట్రిబ్యూటరీలు, చెరువుల నీటి నిల్వ సామర్థ్యం పెంపునకు సంబంధించిన పనులు ప్రారంభిస్తారు. అందుకోసం దాదాపు 2000 ఎకరాల వరకు భూములు సేకరించాల్సి ఉంటుందని అంచనా. ప్రజాభిప్రాయ సేకరణ పూర్తయిన తర్వాత పర్యావరణ అనుమతుల కోసం కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖకు రాష్ట్రం నివేదిక సమర్పించనుంది. జనవరి నెలాఖరు నాటికి పర్యావరణ అనుమతులు జారీ అయ్యే అవకాశముందని నీటిపారుదల వర్గాలు పేర్కొంటున్నాయి.